నమస్తే. మాజీ ప్రధాని ఎంపీ మన్మోహన్ సింగ్ రాజ్యసభ నుంచి పదవీ విరమణ చేశారు. సో ఈ సందర్భంగా కొన్ని విషయాలు నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. అంటే సాదాసీదా వ్యక్తి అయితే కాదు మన్మోహన్ సింగ్. తన యొక్క మొత్తం రాజకీయ జీవితంలో ఎన్నో ఉత్థాన పతనాల్ని చూశారు, ఎన్నో అవమానాల్ని భరించారు. కొంతమంది చేతిలో ఏం చేయలేని స్థితిలో అలాగే ఒక రోబోట్లా కూడా వ్యవహరించారు. యాక్చువల్గా శక్తులు ఉన్నప్పటికీ వినియోగించుకోలేకపోయినటువంటి వ్యక్తిగా అతనికి పేరుంది. అయితే ఆయన కూడా పలు సందర్భాల్లో భారతదేశం కోసం గట్టిగా నిలబడినటువంటి విషయాలు కూడా ఉన్నాయి. ఓవరాల్గా ఆ విశ్లేషణ ఒకసారి చూద్దాం. ఏప్రిల్ 3తో పార్లమెంట్లో మన్మోహన్ సింగ్ 33 ఏళ్ల ప్రస్థానం ముగిసింది. మొత్తం 6 సార్లు రాజ్యసభకు ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా యావత్తు దేశం ఆయన సేవలను గుర్తు చేసుకుంటోంది. కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే సింగ్కు ఓ లేఖ రాశారు. మన్మోహన్ పదవీ విరమణతో ఒక శకం ముగిసిందని ఆయన పేర్కొన్నారు. యువత దృష్టిలో ఆయన హీరోగా మిగిలిపోతారని చెప్పారు. ఎక్స్లో ఇందుకు సంబంధించి ఆయన ఒక సుదీర్ఘ పోస్ట్ చేశారు. మీరు క్రియాశీల రాజకీయాల నుంచి పదవీ విరమణ చేసినప్పటికీ తరచూ దేశ పౌరులతో మాట్లాడడం ద్వారా జ్ఞానం పెంపొందించడంతో పాటుగా నైతిక దిక్సూచిగా నిలవాలని ఆశిస్తూ ఉన్నా, దేవుడు ఎల్లప్పుడూ శాంతి, ఆరోగ్యం, ఆనందాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్నా అని తెలిపారు. అయితే ఖర్గే ఇప్పుడు ఈ విషయం చెబుతున్నప్పటికీ ఒక 10 సంవత్సరాల కాలం ఆయన భారత ప్రధానిగా వ్యవహరిస్తున్నప్పుడు ఆయన్ని మాట్లాడకుండా చేసిందెవరు? మాట్లాడాల్సిన సమయంలో మాట్లాడకుండా చేసి ఇప్పుడు పదవీ విరమణ అయిన తర్వాత దేశ యువతకి సూచించాలని మాట్లాడడానికి కూడా శక్తి లేని సమయంలో ఒక వృద్ధాప్య దశలో మాట్లాడమని హితవు పలకడం దేనికి నిదర్శనం? మన్మోహన్ సింగ్ సహా రాజ్యసభలో మొత్తం 54 మంది మంగళ బుధవారాల్లో పదవీ విరమణ చేస్తూ ఉన్నారు. అందులో 9 మంది కేంద్ర మంత్రులు ఉన్నారు. మన్మోహన్ సింగ్ 1932 సెప్టెంబర్ 26న ప్రస్తుతం పాకిస్తాన్లోని పంజాబ్లో ఉన్నటువంటి గా అనే ఊరిలో జన్మించారు. 1980 నుంచి 82లో ఫినాన్స్ కమిషన్ చైర్మన్గా, ఆ తర్వాత 1982లో రిజర్వ్ బ్యాంకు గవర్నర్గా పనిచేశారు. అంతేకాదు ఐక్యరాజ్య సమితికి చెందినటువంటి కాన్ఫరెన్స్ ఆఫ్ ట్రేడ్ డెవలప్మెంట్లో మెంబర్గా పనిచేశారు. రాజ్యసభ సభ్యుడిగా మన్మోహన్ సింగ్కు 33 ఏళ్ల అనుబంధం ఉంది. 1991లో పివి నరసింహారావు ప్రధానిగా ఉన్న సమయంలో మన్మోహన్ ఆర్థిక మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు. అలాగే అదే ఏడాది అక్టోబర్లో కాంగ్రెస్ పార్టీ ఆయన్ను రాజ్యసభకు నామినేట్ చేసింది. అసోం నుంచి రాజ్యసభకు ఎన్నికవుతూ వస్తూ ఉన్నారు. 2019లో రాజస్థాన్ నుంచి రాజ్యసభకు నామినేట్ అయ్యారు. రాజ్యసభ సభ్యుడయ్యాక 1991 నుంచి 96 మధ్యకాలంలో పివి నరసింహారావు హయాంలో ఆర్థిక మంత్రిగా కూడా సేవలు అందించారు. 1971-72 మధ్య విదేశీ వాణిజ్య మంత్రిత్వ శాఖకు ఆర్థిక సలహాదారుగా ఉంటూ ఆ తరువాత 1976 వరకు ఆర్థిక మంత్రిత్వ శాఖకు ప్రధాన ఆర్థిక సలహాదారుగా పదోన్నతి పొందారు. ఆ తరువాత సంవత్సరాల్లో ఆర్బీఐ డైరెక్టర్గా 1976-80 మధ్య, ఆర్థిక మంత్రిత్వ శాఖ కార్యదర్శిగా 1976 నుంచి 80 వరకు, ఆర్బీఐ గవర్నర్గా 1982 నుంచి 1985 వరకు, డిప్యూటీ చైర్మన్ ప్రణాళిక సంఘానికి సంబంధించి 1985 నుంచి 87 వరకు, ఆర్థిక వ్యవహారాలపై ప్రధానమంత్రికి సలహాదారుగా 1990 నుంచి 91 వరకు పనిచేశారు. 1991లో ప్రధానమంత్రి పదవి చేపట్టినటువంటి పివి నరసింహారావు తీవ్ర సంక్షోభంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టేందుకు యూజీసీ చైర్మన్గా పనిచేస్తున్న ఆయన్ను జూన్ 21, 1991న ఆర్థిక మంత్రిగా తీసుకుని వచ్చారు. అప్పగించిన పనిని నిబద్ధతతో నిర్వహించడం మినహా ఏనాడు అప్పటి వరకు ఉదారవాద ఆర్థిక విధానాల గురించి ఆయన మాట్లాడలేదు. మరోవైపు పివి నరసింహరావుకు సైతం ఆర్థిక వ్యవహారాలపై అవగాహన లేదు. అయితే అప్పటికే దేశానికి ఉదారవాద ఆర్థిక విధానాల అవసరాలను గుర్తించినటువంటి రాజీవ్ గాంధీ 1991 కాంగ్రెస్ ఎన్నికల ప్రణాళికలు తాము అధికారంలోకి వస్తే వాటిని అమలుపరుస్తామంటూ ఓ పేజీలో పేర్కొన్నారు. రాజీవ్ గాంధీ బృందం సిద్ధం చేసినటువంటి అంశాల ఆధారంగా ఆర్థిక వ్యవస్థను ఓ గాడిలో పెట్టేటటువంటి ప్రయత్నం చేశారు. ఈ విధానాలు అద్భుత ఫలితాలు ఇవ్వడంలో మధ్యతరగతి ప్రజల్లో ఆయన విశేషంగా ప్రాచుర్యం పొందారు. 1998లో కాంగ్రెస్ అధ్యక్ష పదవి చేపట్టిన సోనియా గాంధీ ఆయన్ను రాజ్యసభలో ప్రతిపక్ష నేతగా నియమించారు. 2004 వరకు ఆ పదవిలో కొనసాగిన ఆయన మే 22, 2004 నుంచి మే 26, 2014 వరకు ప్రధానిగా కొనసాగారు. ఈ సందర్భంగా విదేశీ వ్యవహారాల్లో ముఖ్యంగా అమెరికాతో సంబంధాలను మెరుగుపరచడంలో గణనీయమైనటువంటి ఫలితాల్ని సాధించారు. ఓ మేధావిగా, నిబద్ధత కలిగిన నేతగా ఆయన అంతర్జాతీయంగా కీర్తి పొందారు. కేవలం ఆయన వ్యక్తిత్వం కారణంగా అమెరికాతో అణు ఒప్పందం చేసుకోగలిగారు. తనపై వచ్చిన విమర్శల పట్ల స్పందించడం కానీ, తాను సాధించిన విజయాల గురించి చెప్పుకోవడం గురించి కానీ ఎప్పుడూ చేయరు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఓ ప్రధానమంత్రి తన పనితీరు కారణంగా ఎన్నికలలో తన పార్టీకి విజయం చేకూర్చడం 2009లో మాత్రమే సాధ్యమైందని గమనించాలి. చాలా బలహీనుడైన ప్రధానిగా విమర్శలు ఎదుర్కొన్నప్పటికీ అమెరికాతో అణు ఒప్పందం విషయంలో రాజీనామాకు సిద్ధపడటం, అవిశ్వాస తీర్మానముకు సైతం వెనుకంజ వేయకపోవడం జాతీయ ప్రయోజనాల పట్ల ఆయన నిబద్ధతను వెల్లడి చేస్తోంది. భారత ప్రజాస్వామ్యంలో పారదర్శకతకు ఎంతగానో దోహదపడిన సమాచార హక్కు చట్టం ఆయన హయాంలోనే కార్యరూపం దాల్చింది. అట్టడుగున ఉండే గిరిజన ప్రజల సాధికారతకు ఎంతగానో తోడ్పడినటువంటి అటవీ హక్కుల చట్టం కూడా ఆయన ప్రభుత్వమే తీసుకొచ్చింది. ఆయన జీవితంలో ఒకేసారి 2009లో ప్రత్యక్ష ఎన్నికల్లో న్యూఢిల్లీ నుంచి ప్రధాన అభ్యర్థిగా పోటీ చేశారు. అయితే బీజేపీ నేత విజయ్ కుమార్ మల్హోత్రా చేతిలో ఓటమి చెందారు. ఇక రాజ్యసభలో మన్మోహన్కు వీడ్కోలు పలుకుతూ ఆయన భారత ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేశారని ప్రధాని నరేంద్ర మోదీ కూడా కొనియాడారు.